వచ్చేస్తారా? పక్కన పెట్టుకో, పక్కన పెట్టు, పక్కన పెట్టు.
పని నుంచి ఇప్పుడు ఇక్కడ పని చేస్తున్నారు సార్.
ముగ్గురు ఎక్కారు. ఆ?
రోజు వెళ్ళమండి, వాళ్ళు ఇక్కడ పని చేశారు సార్.
ఎక్కడ పని? ఎక్కడ?
నిడమనూరులో ఇక్కడ ప్రసాదం రావణపూర్ దారపడి ఉంటున్నాను.
ఏ ఊరు మీది? ఆ? ఆ.
ఒక్కరోజు అన్న రోజు వెళ్తాను
ఒక రోజైనా రెండు రోజులైనా ప్రతిసారి మనకు చెప్పు జరుగుతాయి ఏదైనా జరగాలంటే.
పని చేసుకోవచ్చు సార్. సారీ సార్,
ఇప్పుడు ముగ్గురిని ఎక్కించుకుంటే ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి?
తప్పే సార్, తప్పే సార్, తప్పే సార్,
ఆ? తప్పు అయిపోయిందంటే అయిపోద్దా? ఇంక మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు కూడా ఎక్కించుకోకూడదు, అర్థమవుతుందా? ఎక్కించుకుంటే 10,000 అవుతుంది. నెక్స్ట్ ఇంకోసారి వేసింటే 10,000 ఫైన్ వేస్తా. ఇప్పుడు 1000 రూపాయలు ఫైన్ పడుతుంది, డేంజరస్ డ్రైవింగ్ అది, అర్థమవుతుందా?
సార్
అది ఫైన్. నువ్వు helmet తెచ్చుకో, నువ్వు helmet తెచ్చుకుంటే ఫైన్ వేయకుండా పంపిస్తా. నువ్వు అది పని చేసుకుండా బతుకుతున్నావు అంటున్నావు కాబట్టి ఈసారి నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో helmet లేకుండా నేను చూస్తే ఊరుకునేది లేదు, అర్థమవుతుందా?
సార్ చెప్పండి.
helmet తెచ్చుకో, అప్పుడు బండి తీసుకెళ్ళి. బండి పక్కన పెట్టు, బండి పక్కన పెట్టు.
అలాగే ఇక్కడ పెడతాం.
Very good. ఏది నీ బండి? ఏది?
అదిగో
ఆ బండి తెప్పించుకో, పెట్టుకో, helmet పెట్టుకో. ఎక్కడి నుంచి తెచ్చావు?
ఇంటికాడ నుంచి అండి.
ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నావా?
మళ్ళీ.
మరి ఇదిగో నువ్వేమో పని చేసుకొని బతుకుతాను అంటున్నావు, ఏదన్నా అయితే ఏంటయ్యా, అర్థమైందా? కనీసం వైద్యానికి కూడా నీ దగ్గర ఏముండవు.